రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. నన్ను హత్య చేసేందుకు కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయని వెల్లడించారు. జైలులోనే నన్ను పెన్ కెమెరాతో ఫోటోలు, వీడియోలు తీస్తున్నారని జడ్జికి చెప్పిన లేఖలో ఆయన చెప్పారు. ఇక నా ప్రాణాలకు ముప్పు ఉంది అని ఏసీపీ కోర్టు జడ్జికి రాసిన లేఖలో chandrababu తెలిపారు. అన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఇక్కడ పూర్తి అప్డేట్స్ ఏంది? ఈ నెల 25న లేఖ రాస్తే ఈ రోజు బయటకు రావడానికి గల కారణాలేంటి?
అంటే గురు, ఓవరాల్ గా మనం chandrababu ఆరోగ్య పరిస్థితి, భద్రత ఈ రెండు విషయాలను కనుక చూసుకుంటే ఫస్ట్ పాయింట్ రెండు విషయాల్లో టీడీపీ నేతలు గత కొంతకాలం నుంచి అంటే chandrababu arrest దగ్గర నుంచి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఫస్ట్ భద్రత మీద ఆందోళన వ్యక్తం చేశారు, తర్వాత ఏమో ఆరోగ్యానికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తుంది. వీటన్నిటిని బేస్ చేసుకుని ఆయనకి ఏసీ కావాలని అడగటం, ఏసీ కల్పించడం, తర్వాత క్యాటరాక్ట్ ఆపరేషన్ సంబంధించి డాక్టర్లు ఒక నివేదిక ఇవ్వటం, ఇవన్నీ జరిగాయి. లేటెస్ట్ గా ఆయన పేరుతో ఒక లేఖ బయటకు వచ్చింది, ప్రజలకి నేను ప్రజల గుండెల్లో ఉన్నాను, జైల్లో లేను అని. కానీ జైలు అధికారులు దాన్ని ధృవీకరించలేదు, జైలు నుంచి లేఖ రాయడం తప్పని. కానీ ఇప్పుడు జైలు అధికారుల పర్మిషన్ తో రిసీవ్డ్ ఫ్రమ్ అని జైలు అధికారులు ఇనిషియల్ వేసి అంటే స్టాంప్ వేసిన లెటర్ ఒకటి బయటకు వచ్చింది. ఆయన ఏసీబీ జడ్జికి రాసిన లేఖలో తన భద్రతకు ముప్పు ఉంది, ఒక వామపక్ష తీవ్రవాద కూటమి చేత తన హత్య చేయించడానికి కుట్రలు జరుగుతున్నాయి, తన ఫోటోలు, తన డ్రోన్ కెమెరాలతో తన విజువల్స్ ఇవన్నీ కూడా వచ్చిన దగ్గర నుంచి తీస్తూ ఉన్నారు. ఒక రకమైన అనుమానాస్పద వైఖరి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైలు పరిసరాల్లో నాకు కనిపిస్తోందన్న అభిప్రాయాన్ని మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు chandrababu naidu వ్యక్తం చేశారు. కాబట్టి ఈ లెటర్ను బేస్ చేసుకుని మరి ఏసీబీ జడ్జికి రాసిన లేఖను దృష్టిలో పెట్టుకుని కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, chandrababu భద్రత విషయంలో ఏమైనా అదనపు సౌకర్యాలు కల్పించే అవకాశం ఉంటుందా, లేకపోతే chandrababu తరపు లాయర్లు దీని మీద ప్రత్యేకంగా మళ్ళీ పిటిషన్ వేసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇవన్నీ చర్చనీయాంశంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. మొదటి నుంచి టీడీపీ నాయకులు చేసే విమర్శలు రాజకీయంగా చేస్తే కనుక chandrababu జైలు నుంచి సాక్షాత్తు జడ్జికి లెటర్ రాశారు కాబట్టి టెక్నికల్ గా దీనికి సంబంధించిన వ్యవహారాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, నిజంగానే ఆయన చెప్పినట్టు వామపక్ష కూటమి, వామపక్ష తీవ్రవాద సంస్థతో ఆయన హత్య చేయించి కుట్ర జరుగుతుందా, ఆయన ఫోటోలన్నీ బయటకు వస్తున్నాయా, జైల్లో ఉన్న పరిస్థితి ఏంటి, వీటన్నిటి మీద కూడా ఒక డీటెయిల్డ్ విచారణ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ ఆయన జడ్జికే లెటర్ రాశారు. ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వచ్చే నెల 9న సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ అంటే ఆయన కేసు మొత్తం కొట్టేయాలని పిటిషన్ విచారణ కూడా ఉంది. కాబట్టి ఓవరాల్ గా జడ్జి తీసుకున్న నిర్ణయం ప్రకారం తర్వాత పరిస్థితులు ఏ రకంగా ఏంటి అనేది ఆధారపడి ఉందని మనం చెప్పుకోవచ్చు.
అయితే ప్రసన్న, ఒకవైపు జైలు అధికారులు chandrababu విషయంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశామని చెప్తున్నారు. కానీ మరోవైపు chandrababu చెప్పారు ఒక రిమాండ్ ఖైదీ పెన్ కెమెరాతో వీడియోలు, ఫోటోలు తీశారని. అంటే అక్కడ భద్రత డొల్లాతనం అని చెప్పుకోవచ్చా మనం?
అంటే చంద్రబాబు లెటర్ని బేస్ చేసుకుని భద్రత డల్లా లేకపోతే ఇంకోటి అనేది కాకుండా జైలు అధికారులు జైల్లో ఉన్న పరిస్థితులు, వాస్తవ పరిస్థితి ఏ రకంగా ఉంది, అక్కడ ఉన్న టెక్నికాలిటీస్ ఏంటి, జైలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ రకంగా కనిపిస్తున్నాయి, రిమాండ్ ఖైదీగా చంద్రబాబు ఉన్నారు, ఆయన VVIP zone లో ప్రస్తుతం ఉన్నారు, ఒక బ్యారక్ మొత్తం చంద్రబాబుకి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది, ఆయన బ్యారక్ లో వేరే వాళ్ళు ఎవరు ఎంటర్ అవ్వడానికి లేదు. ఇవన్నీ జైలు అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించడమే కాకుండా అక్కడ ఒక సీసీ కెమెరాను కూడా అరేంజ్ చేయడం జరిగింది. సీసీ కెమెరా అరేంజ్ చేయడం అంటే చంద్రబాబు కదలికల కోసం కాకుండా చంద్రబాబు దగ్గరికి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చినా ఆ విషయాలన్నీ కూడా బయట పెట్టేందుకు సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. చంద్రబాబు దానికి భిన్నంగా ఇప్పుడు పెన్ డ్రైవ్ తోనూ లేకపోతే ఇంకో దాంతో దేనితో ఫోటోలు తీసుకుంటున్నారని ఒక అభియోగం చేశారు. అంతకు మించి వామపక్ష తీవ్రవాద సంస్థ హత్య కుట్ర జరుగుతుందని చెప్పారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా కోర్టు, ఆనరబుల్ కోర్టుకి ఆయన లెటర్ కూడా రాయడం జరిగింది. కాబట్టి కోర్టు తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఆ పరిస్థితులు ఆధారపడి ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. కోర్టు ఏ రకమైన నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించి చంద్రబాబు లెటర్ని దృష్టిలో పెట్టుకుని ఆయన భద్రత, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాల్సింది. ఏదైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు రాసిన లేఖ చర్చనీయాంశంగా మారుతుందని మనం చెప్పుకోవచ్చు. మొదటి నుంచి టీడీపీ నాయకులు రాజకీయ విమర్శలు ఏ రకంగా ఉన్నా భద్రతకు సంబంధించి చంద్రబాబు స్వయంగా లెటర్ రాశారు కాబట్టి కోర్టు ప్రభుత్వానికి కానీ జైలు అధికారులకు కానీ ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది, ఆ డైరెక్షన్ ప్రకారం ఎలా ముందుకెళ్తారు ఏంటి అనేది చూడాల్సి ఉంది. గురు,
అయితే ప్రసన్న, ఈ లేఖ విడుదల పైన జైలు అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అంటే జైలు అధికారులు పేరుతోనే ఈ లేఖ వచ్చింది. రిసీవ్డ్ ఫ్రమ్ అంటే వాళ్ళు చంద్రబాబు ఇప్పుడు రిమాండ్ ఖైదీ, చంద్రబాబు రిమాండ్ ఖైదీగా ఆయన లెటర్ రాశారు జడ్జికి. జడ్జికి రాసినప్పుడు జైలు అధికారుల ద్వారానే. మొన్న కూడా చంద్రబాబు లెటర్ ఒకటి ప్రజలకు రాసినప్పుడు బయటకు వచ్చినప్పుడు జైలు అధికారులు కూడా ఖైదీలు ఎలాంటి లెటర్లైనా రాయాలనుకుంటే కనుక ప్రాపర్ గా జైలు అధికారుల సంతకంతో వాళ్ళ ద్వారా బయటకు రావాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ఇనిషియల్ లెటర్ మీద కనిపిస్తుంది కాబట్టి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, వాటిని కనిపిస్తుంది కాబట్టి జైలు అధికారులు పర్మిషన్ తోనే బయటకు వచ్చిందని మనం అనుకోవాలి. అయితే లెటర్లో విషయాలు అంటే లెటర్ వచ్చింది కాబట్టి లెటర్లో విషయాలకు సంబంధించి భద్రత విషయంలో మరి జడ్జి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, నిజంగానే చంద్రబాబు భద్రత అంత ఆందోళనకరంగా ఉందా, ఆయన ఫోటోలు మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుందా, వీటన్నిటి మీద కూడా ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఆ పూర్వపరాలు తెలుసుకుని దాని మీద ఇంకా విచారణ ముమ్మరం చేసే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు అనే పర్సన్ VVIP, మాజీ ముఖ్యమంత్రి, 14 ఏళ్ళు పనిచేశారు, 40 ఏళ్ల రాజకీయ అనుభవం. మరి ఆయన భద్రతను తప్పనిసరిగా కోర్టులు కానీ ప్రభుత్వం కానీ కాపాడుతూనే ఉంటాయి. కానీ ఆయన ఒక డౌట్ వ్యక్తం చేశారు కాబట్టి ఆ డౌట్ ఆయనకి ప్రజలకి కూడా క్లారిటీ ఇవ్వడం కోసమే న్యాయమూర్తి నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అయితే ప్రసన్న, టీడీపీ వర్గాలు, టీడీపీ నేతలు కానీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు చంద్రబాబుకు సరైన సౌకర్యం లేదు, భద్రత లేదని. ఇప్పుడు ఈ లెటర్ రావడం వల్ల టీడీపీ వర్గాలు ఏమంటున్నాయి, ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అంటే ప్రధానంగా టీడీపీ వర్గాలు మొదటి నుంచి రాజకీయపరమైన విమర్శలు, రాజకీయపరమైన అంశాల మీద ప్రధానంగా దృష్టి పెట్టాయి. ఈ రిపీటెడ్ గా చంద్రబాబు ఆరోగ్యానికి సంబంధించి, చంద్రబాబు భద్రతకు సంబంధించి రిపీటెడ్ గా మాట్లాడితే కనుక రాజకీయ విమర్శల కోణంలోకి వెళ్లే అవకాశం ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ విమర్శలు కాకుండా టెక్నికాలిటీస్ ను దృష్టిలో పెట్టుకుని, అంటే చంద్రబాబు నిజంగా చంద్రబాబు ఆరోగ్య పరిస్థితి ఏంటి, లేకపోతే నిజంగానే చంద్రబాబు భద్రతకి ఏమైనా ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉందా, జైల్లో నిజంగానే చంద్రబాబు ఫోటోలు తీసి బయటకి ఇచ్చే పరిస్థితి ఉందా, చంద్రబాబు కదలికల మీద ఎప్పటికప్పుడు అక్కడ నిఘా వర్గాల సమాచారం సేకరించి బయటకు ఇవ్వడం జరుగుతుందా, వీటన్నిటి మీద కూడా తప్పనిసరిగా జడ్జికి లెటర్ రాశారు కాబట్టి విచారణ జరుగుతుంది. విచారణ పూర్తయిన తర్వాతే ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇక టీడీపీ నాయకులు జనరల్ గా పొలిటికల్ విమర్శలు వైసీపీ కానీ టీడీపీ కానీ జనరల్ గా రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు. కోర్టుకు రాజకీయ విమర్శలు ముఖ్యం కాదు, కోర్టుకి కంప్లీట్ విచారణ, సాక్ష్యాలు ముఖ్యం కాబట్టి అందులో చంద్రబాబు డైరెక్ట్ ఇప్పుడు వరకు టీడీపీ నాయకులు విమర్శలు చేశారు చంద్రబాబు ఆరోగ్యం మీద, భద్రత మీద. కానీ ఇప్పుడు స్వయంగా చంద్రబాబు లెటర్ రాశారు కాబట్టి దాని ఇంపాక్ట్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి న్యాయమూర్తి ఆ లెటర్ను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.
Okay right, thank you Prasanna. ఈ నెల 25న ఏసీబీ కోర్టు జడ్జికి 3 పేజీల లేఖ రాశారు చంద్రబాబు. ఆ లేఖలో పలు కీలక అంశాలు ప్రస్తావించారు. రాజమండ్రి జైల్లో ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్న పలు లోపాలను ఎత్తి చూపారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న తన ప్రాణాలకు ముప్పుగా ఉందని లేఖలో చంద్రబాబు తెలిపారు. సెప్టెంబర్ 10న అరెస్టు చేసి 11న రాజమండ్రి జైలుకు రిమాండ్కు పంపారని, జైలులోకి ప్రవేశిస్తున్న సమయంలో తనను ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో ప్రచారం చేశారని ఆరోపించారు చంద్రబాబు. ఈ చర్యల ద్వారా తన ప్రతిష్టను మంటగలిపారని, అలాగే తన భద్రతకు ముప్పు కలిగించారని చంద్రబాబు ప్రస్తావించారు. ఇక తనను హతమార్చేందుకు ఒక వామపక్ష తీవ్రవాద సంస్థ కుట్ర పన్నిందని, ఇందుకోసం భారీగా డబ్బు కూడా చేతులు మారినట్లుగా లేఖలో చంద్రబాబు తెలిపారు. జైలు సూపరింటెండెంట్కు కూడా ఒక లేఖ అందించినట్లుగా తెలిసిందన్నారు. దీనిపైన పోలీసులు ఇప్పటి వరకు స్పందించలేదని, ఆ లేఖపై ఎలాంటి విచారణ చేయలేదన్నారు చంద్రబాబు. ఎన్డీపీఎస్ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న ఓ వ్యక్తి పెన్ కెమెరాతో జైల్లో సంచరిస్తూ తోటి ఖైదీల ఫోటోలు తీస్తున్నాడని తనకు తెలిసిందన్నారు. రాజమండ్రి జైల్లో ఒక డ్రోన్ కెమెరా సహాయంతో ఫోటోలు, వీడియోలు తీస్తుందని, అయినా జైలు అధికారులు పట్టించుకోలేదని చంద్రబాబు తెలిపారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ఏపీ కోఆర్డినేటర్ కాశీరావు లైవ్ ద్వారా అందిస్తారు. కాశీరావు, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఈ నెల 25వ తేదీన chandrababu జైల్లో ఉన్నటువంటి chandrababu 3 పేజీల లేఖను ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి లేఖ రాశారు. ఈ లేఖను జైలు అధికారుల ద్వారా ఆయన పంపించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ లేఖలో ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, తన ఆరోగ్యం సరిగా లేదు, అలాగే తన భద్రత మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా తను Z+ కేటగిరీలో ఉన్నప్పటికీ తన భద్రతతో ఇక్కడ జైల్లో లోపాలు ఉన్నాయని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అనుమానితులు ఇక్కడ తనను పెన్ కెమెరాతో షూట్ చేస్తున్నారని చెప్పి, అలాగే తన కుటుంబ సభ్యులు తను కలిసేందుకు వచ్చినప్పుడు కూడా డ్రోన్ కెమెరాతో షూట్ చేసి ఆ విజువల్స్ను కూడా వాళ్ళు సేకరించి పెట్టుకున్నారని చెప్పి, దీంట్లో కూడా పలు అనుమానాలు తనకున్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే తనను అరెస్ట్ చేసిన సమయంలో కూడా, అరెస్ట్ చేసి జైల్లోకి తీసుకొస్తున్న సమయంలో కూడా ప్రైవేటు వ్యక్తుల చేత ఆ విజువల్స్ తీపించి వాటినన్నింటినీ సోషల్ మీడియాలో ప్రచారం చేశారని చెప్పి కూడా తన లేఖలో కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా తనను అంతమొందించడానికే ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. అయితే తనను అంతమొందించింది కోట్ల రూపాయలు చేతులు మారాయని, అలాగే ఒక కమ్యూనిస్టు తీవ్రవాద సంస్థతో కూడా ఈ ఒప్పందం కుదిరింది, డబ్బులు కూడా కోట్లు కూడా చేతులు మారాయని చెప్పి కూడా ఆయన తన లేఖలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో ఆయన కడప జిల్లాలో కానీ, అలాగే కృష్ణా జిల్లాలో, అలాగే ప్రకాశం జిల్లాలో పర్యటన చేసినప్పుడు తనపై కూడా వైసీపీ కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగా తనపై దాడులు చేశారని కూడా చెప్పడం జరిగింది. అదే అంగళ్ళకు సంబంధించి కేసు కూడా తన మీద అన్యాయంగా పెట్టారు. తన మీద దాడి చేసి వైసీపీ కార్యకర్తలు తన మీద దాడి చేసి తన కాన్వాయ్ మీద రాళ్ళు వేసి వాళ్ళే ఉద్దేశపూర్వకంగా తనని హత్యా ప్రయత్నం కేసు కింద నమోదు చేశారు. అలాగే ఇప్పుడు కూడా జైల్లో తనను అంతమొందించేందుకు కుట్రలు పన్నుతున్నారని చెప్పి chandrababu naidu కూడా చెప్పడం లేఖలో ప్రస్తావించారు. అయితే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఓ డ్రోన్ కెమెరా తిరిగిందని ఇది పోలీసులు కూడా ఒప్పుకున్నారని దీని మీద విచారణ చేస్తున్నామని చెప్పి జైలు అధికారులు చెప్పారు. ఇంతవరకు ఆ విచారణ ఏ దశకు వచ్చింది ఏందన్న విషయాలు కూడా బయటికి చెప్పలేదని కూడా చెప్పడం జరిగింది. జైల్లో గంజాయి ప్యాకెట్లు విస్తృతంగా పంపిస్తున్నారని చెప్పి, అలాగే 2200 మంది ఇక్కడ జైల్లో ఉంటే అందులో 750 మంది తీవ్ర ఆరోపణలతో ఉన్నారని చెప్పి కూడా జరుగుతుంది. ఇవన్నీ తన భద్రతకు ముప్పుగా మారాయన్నారు. ఈ నెల 6వ తేదీన తనను కలిసేందుకు వచ్చినటువంటి కుటుంబ సభ్యుల విజువల్స్ను కూడా డ్రోన్ ద్వారా తీసి ఇవి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారని చెప్పి చెప్పడం కూడా chandrababu ఈ లేఖలో ప్రస్తావించారు. అయితే 4 నేరాలు అంటే వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా పలు చోట్ల అంటే రాష్ట్రంలో పలు చోట్ల తన అధికారికంగా పర్యటనలు చేసినప్పుడు ఈ వైసీపీ కార్యకర్తలు తనపై దాడికి కూడా ప్రయత్నం చేశారు. మొత్తం మీద అయితే వైసీపీ ప్రభుత్వం తనను అంతమొందించాలని చెప్పి కుట్రపూరితంగా వ్యవహరించింది. దానిలో భాగంగానే తనపై అన్యాయంగా కూడా ఈ కేసు పెట్టి నన్ను జైలుకు పంపించడం కూడా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. కేవలం తను ప్రజల సమస్యలను అలాగే వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను ప్రజలకు చెప్పడం ద్వారానే తనపై కక్షపూరితంగా ఈ వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టి తనను జైలుకు పంపించిందని చెప్పి కూడా ఈ 3 పేజీల లేఖలో చంద్రబాబు చెప్పడం జరిగింది. Guru.
Okay right, thank you Kasirao. Rajahmundry జైలులో ఒక డ్రోన్ కెమెరా సాయంతో ఫోటోలు, వీడియోలు తీస్తుందని, అయినా జైలు అధికారులు, పోలీసులు అడ్డుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. జైలులోకి గంజాయి ప్యాకెట్లు వస్తున్నాయని, జైలు మొత్తం 200 మంది ఖైదీలుంటే అందులో 750 మందిపై తీవ్ర నేరారోపణలు ఉన్నాయని తెలిపారు. ఇవన్నీ తన భద్రతకు ముప్పుగా మారాయని చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల 6న తనను కలిసి వెళ్తున్న కుటుంబ సభ్యుల్ని మరో డ్రోన్ కెమెరా షూట్ చేసిందని, ఇదంతా గమనిస్తే తనతో పాటు తన కుటుంబానికి కూడా ముప్పు ఉన్నట్లుగా చంద్రబాబు వెల్లడించారు. రాష్ట్రంలో 4.5 ఏళ్లలో పలు చోట్ల తనపై అధికార పార్టీ ప్రోద్బలంతోనే దాడులు జరిగాయని లేఖలో చంద్రబాబు ఆరోపించారు. జగన్ అధికారంలోకి రాగానే తన భద్రతను తగ్గించారని, హైకోర్టు జోక్యంతో తిరిగి పునరుద్ధరించాలని గుర్తు చేశారు. 2019 ఆగస్టులో అమరావతిలో బస్సు యాత్ర చేపడితే వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడులకు పాల్పడ్డారని, ఈ ఏడాది ప్రాజెక్టుల వద్దకు వెళ్తే ఇదే విధంగా ప్రస్తావించారని చంద్రబాబు ఆరోపించారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని రాజమండ్రి జైల్లో తనకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలని చంద్రబాబు జడ్జికి రాసిన లేఖలో కోరారు.